Welcome to Nandyal news nine. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజా దరఖాస్తులను నాణ్యతతో పరిష్కరించండి. రీఓపెన్ అయిన దరఖాస్తులను వెంటనే క్లియర్ చేయండి. వినతులను స్వీకరించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాల జిల్లా ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజా సమస్యల వినతులను స్వీకరించిన మంత్రి ఫరూక్. ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తా. ప్రముఖ శైవ పుణ్యక్షేత్రం యాగంటిలో శ్రీ ఉమామహేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దంపతులు. నంద్యాల ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో పట్టుబడిన వాహనాలను నాలుగో తేదీ బహిరంగ వేలం పాట. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. జిల్లా ఎక్సైజ్ అధికారి రాముడు. భూ యజమాని సంతకాన్ని తొలగించి కొత్త చట్టాన్ని వెంటనే అమలు చేయాలి. కౌలు రైతులందరికీ పెట్టుబడి సహాయం వెంటనే ఇవ్వాలి. కౌలు రైతు సంఘం డిమాండ్. ఆళ్లగడ్డ టిడ్కో గృహ సముదాయాల్లో దోమల ఉత్పత్తి నివారణకు అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. మలేరియా సబ్ యూనిట్ అధికారి శివచంద్రారెడ్డి. నంద్యాల అమ్మా స్ఫటికలింగేశ్వర ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా ఘనంగా స్వామివారికి అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించిన భక్తులు. నంద్యాల శ్రీ ప్రథమనందీశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసం ప్రత్యేక పూజలు, పోటెత్తిన భక్తులు. అన్నదాన కార్యక్రమం ప్రారంభించిన వికలాంగుల అధ్యక్షులు రమణయ్య.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స, ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.